Welcome to Hindu nine News. బిల్కిస్ బానో కుటుంబ సభ్యుల హత్య కేసులో సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ప్రజలకు, ప్రజాస్వామ్యానికి, దేశ పౌరులకు ఒక నమ్మకాన్ని న్యాయ వ్యవస్థ మీద కలిగించే విధంగా తీర్పునివ్వడం జరిగింది అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. బిల్కిస్ బానో దోషుల రెమిషన్ కొట్టివేసిన సుప్రీంకోర్టు. గుజరాత్లో బిల్కిస్ బానుపై సామూహిక అత్యాచారం, ఆమె కుటుంబ సభ్యుల హత్య కేసులో దోషులైన పదకొండు మందిని జైలు నుంచి ముందుగానే విడుదల చేయడాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు సోమవారం కీలక తీర్పు వెలువరించింది. ఆ ఖైదీలకు రిమిషన్, శిక్షాకాలం తగ్గింపు మంజూరు చేస్తూ గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆ పదకొండు మంది రెండు వారాల్లోగా జైలు అధికారుల ఎదుట లొంగిపోవాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ పిటిషన్లపై సుదీర్ఘ విచారణ జరిపిన జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ ఉజల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం సోమవారం తీర్పు వెలువరించింది. ఈ కేసు విచారణ మహారాష్ట్రలో జరిగినందున దోషులకు రెమిషన్ మంజూరు చేసే అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదని స్పష్టం.